Welcome to MANATV. Emmiganur నియోజకవర్గం ఎమ్మిగనూరు పట్టణ కేంద్రంలోని 4వ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ద్వారా అందించే సూపర్ 6 పథకాలను ప్రతి గడప గడప తిరుగుతూ ప్రజలకు వివరించారు. ఎమ్మిగనూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ 4.5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ వర్గానికి చెందిన వారు కూడా సంతోషంగా లేరని, బాబు వస్తేనే భవిష్యత్తు బాగుంటుందని ప్రతి ఒక్కరికి తెలియజేశారు. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రావాలంటే ఇక్కడ సైకిల్ రావాలన్నారు. మన ప్రాంతానికి త్రాగునీరు రావాలంటే తెలుగుదేశం గెలవాలన్నారు. బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అంటూ ప్రజల పీకల నొక్కాడు తప్పితే ప్రజలకు చేసిందేమీ లేదు. సిద్ధం సిద్ధం అంటూ ఫ్లెక్సీలు వేసుకున్నాడు, కానీ అభివృద్ధి మాత్రం శూన్యం. మన త్రాగడానికి నీరు రావాలన్నా, మన పొలాలకు సాగునీరు కావాలన్నా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా తెలుగుదేశం ప్రభుత్వం సైకిల్ రావాలన్నారు.
జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కు అంటూ బతికెగలదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చి జై జై చంద్రన్న జై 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 నిన్న పేదవడన్న ముందడుగై ఓరమి సమ్మెని పెట్టినది తెలుసుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై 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 నిన్న జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కు అంటూ బతికెగలదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చి జై జై చంద్రన్న జై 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 నిన్న పేదవడన్న ముందడుగై ఓరమి సమ్మెని పెట్టినది తెలుసుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై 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 నిన్న.